దేవునికి స్తోత్రం అండి. మరి ఈరోజు 27వ తారీఖు, నిన్న 26వ తారీఖు ఒరిస్సాలో, ఆ ఊరు పేరు ఐడియా రావట్లేదు నాకు.
మెట్టపాడు.
మెట్టపాడు అనే గ్రామంలో రాత్రి వెళ్ళి, అక్కడ సంఘ కూడిక జరిపించి ఉదయాన్నే బయలుదేరి వస్తున్నాం. ఆ ఫోను ఛార్జింగ్ లేదు రాత్రి నుంచి. మళ్ళీ ఊరు మోదుగానే ఊరు వచ్చి అక్కడ చర్చి ఉంటే కాసేపు విశ్వాసులతో మాట్లాడి అక్కడ ఛార్జింగ్ పెట్టాం. నిజంగా ఇందాక వచ్చిన రోడ్డు అయితే కాలు నడక మీద బళ్ళు నడిపారు, ఘాటీ రోడ్డు. ఇప్పుడు మళ్ళీ మామూలు రోడ్డుకి వచ్చాం. ప్రస్తుతానికి ఇప్పుడు మేము వేరే ఊరు వెళ్తున్నాం చర్చి ఓపెనింగ్కి. ఇది విజయనగరం జిల్లా, ఆంధ్రాకు వచ్చేసాం విజయనగరం జిల్లాకి. కొంత దూరం మామూలు మంచి రోడ్డు ఉంటుంది. తర్వాత విశాఖపట్నం రాయపూర్ హైవేలో వెళ్ళి మళ్ళీ సగం దూరం వెళ్ళినాక ఘాటీలోకి వెళ్తాం. కాబట్టి ప్రార్థించండి. ఈరోజు జరుగుతున్న మందిర ఓపెనింగ్ కొరకు, రాత్రి జరుగుతున్న సంఘ కూడిక కొరకు ప్రార్థించమని యేసు నామమున అడుగుతున్నాము.